ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కార్తీక పురాణంలో 25వ అధ్యాయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దూర్వాసుడు అంబరీషుని శపించుట. నిన్నటి అధ్యాయంలో అంబరీషుడు ద్వాదశి పారణకు దూర్వాస మహర్షిని ఆహ్వానించాడు కదా. దూర్వాస మహర్షి, అంబరీష, నేను వెళ్ళి నదీ స్నానము చేసి చక్కగా వస్తాను, నువ్వు భోజనానికి సిద్ధం చేసుకో అని చెప్పి దూర్వాసుడు స్నానానికి వెళ్ళాడు. ఎంతసేపటికి రాలేదు. ద్వాదశి గడియలు మించిపోతున్నాయి. అప్పుడు అంబరీషుడు పండితులను, విద్వాంసులను, ఋషులను అందరినీ అడిగాడు. స్వామి, ద్వాదశి గడియలు వెళ్ళిపోతున్నాయి, దూర్వాస మహర్షి ఇంకనూ రాలేదు, ఇప్పుడు నాకు మార్గం చెప్పండి. ద్వాదశి గడియలు వెళ్ళిపోతే తర్వాత పారణ చేసిన ఫలితము లేదు, నేను చేసినటువంటి వ్రతమంతా కూడా శూన్యమవుతుంది. ఒకవేళ దూర్వాసుడు రాకముందే ఎవరో ఒక అతిథికి భోజనం పెట్టి నేను తినేస్తే దూర్వాస మహర్షి శపిస్తాడు. ఇప్పుడు నేనేమి చేయుట? దయచేసి నాకు మార్గనిర్దేశనం చేయండి అంటే అక్కడున్నటువంటి విద్వాంసులు, పండితులు, బ్రాహ్మణులు అందరూ కూడా, స్వామి అంబరీష మహారాజా, దీనికి మేము సమాధానం చెప్పలేకపోతున్నాము, నీ మనసుకు తోచినట్లుగా నీవు చెయ్యి అంటే అప్పుడు కొంతమంది పండితులు చెప్తారన్నమాట. ఓ అంబరీష, భోజనం తింటే దూర్వాసుడు శపిస్తాడు, ఎందుకంటే కంటే ముందు నువ్వు భోంచేసావు కాబట్టి నిన్ను నేను శపిస్తానని శాపం పెడతాడు. తినకపోతే ద్వాదశి గడియలు దాటిపోతాయి, కాబట్టి నీవు కాస్త నీళ్లను తాగేసేయి, ఎందుకంటే అది ఆహారం కాదు కదా, కొన్ని నీళ్లు తాగేసేయి, నీ వ్రతభంగము కాకుండా ఉంటుంది, దూర్వాస మహర్షిని గౌరవించినట్లుగాను ఉంటుంది. అంబరీషుడు సరేనని చెప్పి శ్రీమన్నారాయణుడికి నమస్కారం చేసుకుని కాస్త నీళ్లు తాగేస్తాడన్నమాట. అదే సమయానికి దూర్వాస మహర్షి అక్కడికి వస్తాడు. వచ్చిన తక్షణమే దూర్వాసుడికి విపరీతమైన కోపం వస్తుంది. అంబరీష, ఛీ దౌర్భాగ్యుడా, నీవు ఎంతో గొప్పవాడు అనుకున్నాను, నన్ను భోజనానికి పిలిచి నేనొచ్చే సమయానికి జలపానము చేయుచున్నావా? ఓరి, నిన్ను నేను శపించెదా అంటే అంబరీషుడు, స్వామి దయచేసి ప్రశాంతంగా నేను చెప్పేది వినండి, ద్వాదశి గడియలు దాటిపోతున్నాయి కదా, ఎంతకు మీరు రాకపోతే ఇక నేను చేసినటువంటి వ్రతము శూన్యమైపోతుందేమో అని నేను ఆహారం తీసుకోకుండా కొన్ని నీళ్లు తాగాను. ఛీ నోర్ముయ్, నాకే ఎదురు చెప్తావా? రాజకులములో ఎలా పుట్టావురా? నీ వంశీకులు ఎవరైనా ఇటువంటి దౌర్భాగ్యపు పనులు చేశారా? అభ్యాగతం స్వయం విష్ణు, అతిథి సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపము, నన్ను గౌరవించక ఓరి నన్నే అవమానిస్తావా? ఇప్పుడే నిన్ను శపిస్తాను. స్వామి దయచేసి నన్ను క్షమించండి అని అంబరీషుడు పాదాల మీద పడి ప్రార్థిస్తున్నాడు. ఓరి అంబరీష, నీవెట్లురా పవిత్రమైనటువంటి రాజకులములో పుట్టినావు?
శ్రీమన్నారాయణుడికి బ్రాహ్మణులన్నా ఋషులన్నా భక్తులన్నా ఎనలేని ప్రీతి. నన్ను విందారగించడానికి పిలిచి నన్ను నిర్లక్ష్యము చేసి నీళ్లు తాగుతావా? ఓరి, నీకు శిక్ష తప్పదు. మహాత్మా, దయచేసి నన్ను క్షమించండి అని కాళ్ల మీద పడుతున్నా వినకుండా దూర్వాసుడు కమండలంలో ఉన్నటువంటి నీళ్లు చేతిలోకి పోసుకొని శపించుటకు ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు అంబరీషుడు, శ్రీమన్నారాయణ, లోకరక్షక, జగద్రక్షక, నేను నీకు ఎంతో ప్రీతిపాత్రమైన ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతమును నియమానుసారముగా చేసి ఉన్నాను. ఇందులో నా అహంకారము కానీ నా తప్పిదము కానీ లేకపోతే నీవే నన్ను రక్షించుము అని శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థించగా అప్పుడు వైకుంఠంలో ఉన్నటువంటి లక్ష్మీపతి శ్రీమన్నారాయణుడు తన యొక్క సుదర్శన చక్రాన్ని పంపిస్తాడన్నమాట. ఓ సుదర్శన చక్రమా, నీవు వెంటనే వెళ్ళి నా భక్తుడైనటువంటి అంబరీషుణ్ణి రక్షించు అనగానే ఆగమేఘాలతో భయంకరమైనటువంటి అగ్నిజ్వాలలతో శ్రీమన్నారాయణుడు విడిచిపెట్టిన సుదర్శన చక్రం అక్కడికి వస్తుంది. వచ్చిన తక్షణమే ఆ రాజమందిరం అంతా ఫెళ్ళని పగిలిపోతుంది. అక్కడున్న వాళ్ళందరూ భయభ్రాంతులవుతూ ఉంటే దూర్వాస మహర్షి చూస్తాడు. అప్పుడు అంబరీషుడు ఆ సుదర్శన చక్రానికి నమస్కారం చేసి, ఓ శ్రీమన్నారాయణ, వైకుంఠవాస, భక్తవత్సల, నన్ను రక్షించుటకై నీ సుదర్శన చక్రాన్ని పంపించితివా తండ్రి, నమో నమః నమో నమః అని నమస్కారం చేస్తూ ఉంటే ఆ సుదర్శన చక్రము దూర్వాస మహర్షి తలను ఖండించుటకు భయంకరమైన శబ్దము చేయుచు వచ్చుచున్నది. అప్పుడు దూర్వాసుడు ప్రాణభీతితో, అయ్యయ్యో, ఈ విష్ణు చక్రము నన్ను చంపేస్తుందేమో, నా తలను ఖండిస్తుందేమో అని దూర్వాస మహర్షి పరుగు పరుగున వెళ్ళి అడవుల్లో తపస్సు చేసుకునే ఋషులందరినీ ప్రార్థిస్తాడనమాట. ఓ ఋషీశ్వరులారా, ఈ సుదర్శన చక్రము నన్ను చంపడానికి వస్తుంది, దయచేసి మీలో ఎవరైనా నన్ను రక్షించండి అంటే ఆ ఋషులందరూ కూడా విష్ణు చక్రానికి తిరుగులేదు, మేము ఆ చక్రం బారి నుండి నిన్ను రక్షించలేము అనగానే దూర్వాసుడు పరుగు పరుగున దేవలోకానికి వెళ్ళి దేవేంద్రుణ్ణి ప్రార్థిస్తాడన్నమాట. ఓ ఇంద్ర, నీ వజ్రాయుధాన్ని ప్రయోగించుము, ఆ విష్ణు చక్రము నన్ను చంపడానికి వస్తుంది అంటే అప్పుడు దేవేంద్రుడు సైతము, ఓ దూర్వాస మహర్షి, దయచేసి నన్ను క్షమించండి, శ్రీమన్నారాయణుడు లోకరక్షకుడు, ఆయన ప్రపంచానికి అధిపతి, ఆయన సుదర్శన చక్రానికి మేమెవ్వరము ఎదురు నిలవలేము, ఎందుకంటే అష్టదిక్పాలకులమైన మమ్మల్ని ఈ స్థానములలో నిలిపినది కూడా శ్రీహరియే కదా, కాబట్టి మమ్మల్ని క్షమించండి అనగా దూర్వాసుడు పరుగు పరుగున బ్రహ్మలోకానికి వెళతాడు. సరస్వతీదేవికి బ్రహ్మదేవుడికి నమస్కారం చేసి, ఓ సరస్వతీ వల్లభ బ్రహ్మదేవ, దయచేసి నన్ను రక్షించండి, ఆ సుదర్శన చక్రము నన్ను చంపడానికి వస్తోంది అంటే అప్పుడు బ్రహ్మదేవుడు తల వంచుకొని, దూర్వాస మహర్షి, విష్ణు చక్రానికి ప్రపంచంలో తిరుగులేదయ్యా, నేను కూడా శ్రీమన్నారాయణుడి పుత్రుడను, ఆయన నాభీకమలములో జన్మించిన వాడను, నేను సృష్టికర్త అగుటకు కారణము శ్రీమన్నారాయణుడే. నా తండ్రి సుదర్శన చక్రాన్ని పంపిస్తే నేను ఆ చక్రాన్ని ఆపలేనయ్యా, నా తండ్రికి నేను విరోధిని కాలేను కదా, దయచేసి నన్ను క్షమించు, ఇక్కడ నుండి వెళ్ళు అనగానే దూర్వాసుడు పరుగు పరుగున కైలాసానికి వచ్చాడు. ప్రమదగణాలు సేవిస్తూ ఉండగా కైలాసంలో పార్వతీ పరమేశ్వర్లు కూర్చొని ఉన్నారు. అప్పుడు పార్వతీ పరమేశ్వర్లకు నమస్కరించి దూర్వాస మహర్షి, ఓ పార్వతీ వల్లభ, గౌరీపతే, కైలాసవాస, నందివాహన, నాగభూషణ, శంకర, మహేష, పాహిమాం రక్షమాం. ఏమైంది దూర్వాస మహర్షి? విష్ణుమూర్తి నా మీద సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు, దయచేసి నన్ను రక్షించండి, లేకపోతే ఆ సుదర్శన చక్రం నన్ను చంపేస్తుంది అంటే పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వుతూ, ఓ దూర్వాస మహర్షి, మహావిష్ణువు అనగా వేరు కాదు, నేననగా వేరు కాదు, మా ఇద్దరికీ అభేదము. వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తే దాన్ని ఆపేటువంటి శక్తి నాకు కూడా లేదు. స్వామి, నీవు కూడా ఇలా అంటే ఇక నా బాధ ఎవరితో చెప్పుకోగలను? అప్పుడు పార్వతీ వల్లభుడైన పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఓ దూర్వాస మహర్షి, సుదర్శన చక్రాన్ని వెనక్కి తీసుకునేటువంటి శక్తి ఒక్క శ్రీమన్నారాయణుడికి మాత్రమే ఉంది, నాకు కూడా లేదు. దయచేసి నీవు వైకుంఠానికి వెళ్ళి ఆయన పాదాలే పట్టుకో, ఆయనే నిన్ను రక్షించగలడు, ఇక సృష్టిలో ఎవరూ నిన్ను రక్షించలేరు అని పరమేశ్వరుడు చెబుతున్నాడు. ఇంతటితో కార్తీక పురాణం 25వ అధ్యాయము సమాప్తము. రేపు 26వ అధ్యాయంలో దూర్వాసుడిని సుదర్శన చక్రం సంహరిస్తుందా, లేకపోతే దూర్వాసుడు వైకుంఠానికి వెళ్ళి శ్రీమన్నారాయణుడి పాదాలు పట్టుకుంటాడా, నారాయణుడు దూర్వాసుడిని రక్షిస్తాడా లేదా అనేటువంటి విషయాలను తెలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.